దేవునితో సమయం గడపడానికి కట్టుబడడం. నేటి వాక్య భాగం కొలస్సీ నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దానియందు మెలకువగా ఉండుడి. ప్రార్థన యొక్క ఉద్దేశం మన చిత్తం పరలోకంలో జరిగించడం కాదు గాని దేవుని చిత్తం భూమి మీద జరిగించడం అని చాలా చక్కగా చెప్పబడింది. ప్రార్థన అంటే దేవుడు ఏమి చేయాలో లేక ఏమి ఇవ్వాలో చెప్పడం కాదు. ఆయన తన చిత్త ప్రకారం ఏమి చేయగోరుతున్నాడు లేక ఇవ్వగోరుతున్నాడు అని అడగడమే ప్రార్థన. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. మనం వాక్యం చదువుతూ మన తండ్రితో సహవాసం చేస్తున్నప్పుడు మనం ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన అంతకుముందే ప్రణాళిక చేసిన దాన్ని జరిగించమని ధైర్యంగా అడుగుతాం. డబ్లిన్ నగర ఆర్చ్ బిషప్ అయిన రిచర్డ్ ట్రెంచ్ సరిగ్గా చెప్పాడు: ప్రార్థన అంటే దేవుని అయిష్టతను అధిగమించడం కాదు, అది ఆయన సుముఖతను అందిపుచ్చుకోవడం. నిజమే, మాట్లాడడం అనే వరాన్ని ఎప్పుడూ వాడకుండా మన హృదయాల్లో ప్రార్థించడం సాధ్యమే. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం. కానీ అప్పుడు కూడా మనం వినిపించేలా పలకకపోయినా మనం మాటలనే ఉపయోగిస్తున్నాం. నిజమైన ప్రార్థన మొదట హృదయం నుండి రావాలి, మాటలు పలకబడినా పలకబడకున్నా. మీరు లోతుగా ఆలోచించడానికి ప్రశ్నలు. మీరు ప్రార్థించేటప్పుడు ఏ ఏ విధాలుగా మీరు మెలకువగా ఉంటారు? ఏ ఏ విధాలుగా మీరు కృతజ్ఞులై ఉంటారు? ఆమేన్.